కుటుంబ బాధ్యతలు బాగా ఎరిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాలలో ఎవరి కుటుంబంలో చూసినా ఎలా ఉందంటే, అక్కదారి అక్కదే, చెల్లిదారి చెల్లిదే, తమ్ముడు దారి తమ్ముడిదే. అక్క గురించి తమ్ముడు ఆలోచించడు, తమ్ముడు గురించి అక్క ఆలోచించదు, చెల్లి గురించి ఆ అక్కలు తమ్ముళ్ళు ఆలోచించరు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మార్త మరియల కుటుంబంలో మార్తకున్న బాధ్యత చాలా గొప్పదిగా మనం చూస్తున్నాం. కుటుంబాన్ని చాలా శ్రద్ధగా, మరి కుటుంబ పోషణ విషయంలో తల్లిదండ్రులు లేకపోయినా, పెద్దవారు లేకపోయినా ఆ కుటుంబానికి తానే దిక్కై, ఆ కుటుంబానికి తానే ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి అయి ఆ కుటుంబాన్ని నడిపించడంలో మార్త తీసుకున్న బాధ్యత చాలా గొప్పది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి పిల్లరా, ఈ రోజున కుటుంబంలో ఎవరు పెద్దవాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళ కుటుంబంలో ఉన్న బాధ్యతను, భారాన్ని పంచుకునే వారిగా ఉంటే వారు ఎలాంటి వారో తెలుసా? మార్త లాంటి వారు. చాలామంది నాకెందుకులే, నాకు సంబంధం ఏంటి అన్నట్లుగానే బాధ్యత లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈరోజు దేవుని బిడ్డలారా, చిన్నవారైనా పెద్దవారైనా మొదట పుట్టిన వారు కుటుంబ బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అందుకనే పిల్లరా, జ్యేష్ఠ కుమారుడు లేక జ్యేష్ఠ కుమార్తె అని ఎందుకు పిలువబడ్డారంటే, తండ్రి స్థానంలో కుమారుని దేవుడు పెట్టాడు, తల్లి స్థానంలో కుమార్తెను దేవుడు పెట్టాడు. జ్యేష్ఠ కుమారునికి గురించి చాలా మంచి ఆశీర్వాదాలు పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. కనుక దేవుని బిడ్డలారా, ఈ కుటుంబానికి పెద్ద దిక్కు అయిన మార్త తన చెల్లి విషయంలో కానీ తన తమ్ముడి విషయంలో కానీ చాలా బాధ్యత వహించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా, పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చిన్నవాళ్ళ గురించి ఆలోచించరు. నేను బాగుంటే చాలు, నా భార్య బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు, మా తమ్ముడు ఎలా అయిపోతే నాకెందుకు, మా చెల్లి ఎలా అయిపోతే నాకెందుకు, మా చెల్లి నాశనం అయిపోతే నాకెందుకు, మా అక్క నాశనం అయిపోతే నాకెందుకు అనే ఆలోచనతో బ్రతుకుతున్న సమాజం ఈరోజు. దేవుని బిడ్డలారా, మార్త అయితే అలాగ ఆలోచించలేదు. నా తమ్ముడు నా చెల్లి బాగుంటే నేను బాగుంటాను అని ఒకరు మించి ఒకరు, ఒకరి మీద ఒకరు ప్రేమ అనురాగాలు కలిగిన కుటుంబముగా ఈ బేతనియలో ఉన్న కుటుంబాన్ని మనం చూడగలుగుతున్నాం. రెండవది దేవుని బిడ్డలారా, ఈ మార్తలో ఉన్న రెండవ గుణం ఏమిటి అంటే, దేవుని సేవకుణ్ణి దేవా దేవుని సేవకులను చేర్చుకునే గుణము మార్తలో ఉంది. అందుకని ముప్పై ఎనిమిదవ ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చదివాం కదా, అక్కడ ఏమంది రాయబడింది చూడండి. మార్త అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకున్నది అని మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఏ ఎవరు చేర్చుకుంది మార్త? యేసు ప్రభువుని చేర్చుకుంది. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసు చేర్చుకున్న కుటుంబము ఎలా ఉంటుంది? దీవెనకరంగా ఉంటుంది. ఈరోజు ఒక ఒక ఉదాహరణ మీకు చెప్తాను. పిల్లరా, యేసు ప్రభు వారు జీవించిన దినాలలో ఆయన యెరికో ప్రాంతంలో ప్రయాణం చేస్తూ వెళుతూ ఉన్నాడు. ఆ ప్ర ఆ ప్రయాణంలో యేసు ప్రభు వారు వస్తున్నారని ఒక వ్యక్తికి వినిపించింది. ఆయన వస్తున్నాడని వినగానే ఆయనకి ఏమనిపించింది అంటే, ఆయన ఎవరో చూడాలనుకున్నాడట. ఏమండి, ఒక వ్యక్తి గురించి విన్నామనుకోండి, ఆ వ్యక్తి మన ఊరు వస్తున్నాడంటే మనకి ఏమనిపిస్తుందో తెలుసా? ఆయన గురించి ఇంతగా విన్నాను కదా, ఆయన ఎలా ఉంటాడు, ఆయన ఎలాంటి వాడు, పొడుగ్గా ఉంటాడా, సన్నగా ఉంటాడా, లావుగా ఉంటాడా, తెల్లగా ఉంటాడా అని మనం ఏం చేస్తాం? చూడటానికి ఎగపడతాం. చూడండి, ఒక సినిమా యాక్టర్ మన ఊరు వచ్చాడు అనుకోండి, చూడటానికి ఎగపడతారా ఎగపడరా? అమ్మా, మనకి సినిమాలో కనపడుతున్నాడు, ఏమంటే పోస్టర్ మీద కనపడుతున్నాడు. కానీ ఆ వ్యక్తి మన ఊరు వచ్చామంటే లేవలేని ముసలితో కూడా లేచి వెళ్తుంది. ఎన్టీ రామారావు ఎలక్షన్లో నిలబడిన కొత్తలో ఆయన రథయాత్ర చేసేటప్పుడు వేల కొద్ది ప్రజలు రోడ్డు మీద నిలబడేవారు. వాళ్ళు ఎక్కువ నిలబడింది ఎవరో తెలుసా? ముసలోళ్ళు. ఓపిక లేకపోయినా ఆయన వస్తున్నాడంటే ఆయన చూడడానికి ఎగపడ్డారు. అలాగే జక్కయ్య కూడా యేసు ప్రభు వస్తున్నాడని విని ఆయన చూడడానికి వచ్చాడు. కానీ చూడడానికి అవకాశం లేదు. అందుచేత ఏం చేశాడు? మేడి చెట్టు ఎక్కాడట. మేడి చెట్టు ఎక్కి ఆయన చూ చూస్తూ ఉన్నాడు. ఈ లోపల యేసు ప్రభు వారు మేడి చెట్టు కిందకు వచ్చి ఆయన్ని పిలుస్తున్నాడు. జక్కయ్య, నీవు త్వరగా ఇంటిలోనికి రా అన్నాడు. సారీ, త్వరగా చెట్టు దిగి రా అన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు పేరు పెట్టి పిలిచాడో జక్కయ్యకు ఆశ్చర్యం వేసింది. నా పేరు ఈయనకి ఎలా తెలుసు, నా పేరు ఈయనకి ఎలా తెలుసు అనుకుంటున్నాడు. సందేహంతో ఆ చెట్టు దిగాడు. చెట్టు దిగిన వెంటనే ప్రభు అంటున్నాడు, జక్కయ్య, నేను నీ ఇంటికి రావాలనుకుంటున్నాను, రమ్మంటావా అన్నాడు. ఎంతో సంతోషపడిపోయాడు. జక్కయ్య ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. దేవుని బిడ్డ జక్కయ్య యేసయ్యను ఇంటిలోనికి చేర్చుకున్నాడండి. హల్లెలూయా. పిల్లరా, యేసయ్య ఇంట్లో చేర్చుకోగానే జక్కయ్య ఇంట్లో ఉన్న అన్యాయము బయటికి వెళ్ళిపోయింది. జక్కయ్య ఇంట్లో ఏముంది?
అన్యాయపు సొమ్ము. అమ్మ చెప్పండి, జక్కి ఇంట్లో ఏముంది? అన్యాయపు సొమ్ము. ఏమండి జక్కయ్య ఉద్యోగం ఏంటి? ఏమండి ట్యాక్స్ ఆఫీసర్ గారు. దేవుని బిడ్డలారా, ఈయన అన్యాయము ఎంత అక్రమముగా సంపాదించాడు అంటే చెప్పలేనంత సంపాదించాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యేసు ప్రభు వారు జక్కయ్య ఇంట్లో అడుగు పెట్టాడో, జక్కయ్య అంటున్నాడు, అయ్యా నేను అన్యాయంగా సంపాదించిన ఆస్తిని మళ్ళా తిరిగి ఎవరికైతే ఎవరి దగ్గర తీసుకున్నానో మళ్ళా తిరిగి వారికి ఇచ్చేస్తున్నాను. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసయ్యను హృదయంలో చేర్చుకుంటే మనలో ఉన్న దుర్ దుర్ మనలో ఉన్న రాత్రి ఏం చెప్పారు? దుర్మార్గత. ఎస్, దుర్మార్గత. చూడండి, యోనా గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో నినివే పట్టణస్థులు ఏం తీసేసుకున్నారు? వారిలో ఉన్న దుర్మార్గతను తీసివేసుకున్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసయ్య నీ హృదయంలో ఉంటే, యేసయ్య నీ మదిలో ఉంటే, యేసయ్య నీ హృదయంలో ఉంటే, నీ హృదయంలో ఉన్న దుర్మార్గత అంతా కూడా ఏమైపోద్దండి? బయటికి పోవాల్సిందే. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది దేవుని బిడ్డలారా అక్రమమైన సంపాదన చేస్తూ ఉన్నారు, అక్రమంగా సంపాదిస్తున్నారు. వడ్డీ వ్యాపారం చేసి సంపాదించే వాళ్ళు కొంతమంది, అబద్ధాలు ఆడి దోచుకునేవాళ్ళు కొంతమంది. దేవుని బిడ్డలారా, అక్రమ సంపాదన చేసే వాళ్ళందరూ కూడా దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేరు. అందుకని ఈ జక్కయ్య యేసుని ఇంట్లో చేర్చుకున్నాడు కనుకనే ఆ జక్కయ్య యేసు ప్రభు అంటున్నాడు, అయ్యా అన్యాయంగా సంపాదించిన ఆస్తి అంతా మళ్ళీ నేను తిరిగి ఎవరి ఆస్తి వారికి ఇచ్చేస్తాను అని యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా యేసయ్యను హృదయంలో చేర్చుకుంటే మన జీవితాలు ఆనందంగా మారిపోతాయి. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అందుకని యేసు ప్రభు వారు కూడా అంటాడు, ప్రవక్త అని చెప్పు ప్రతి వాడు, ప్రవక్త అని చెప్పి చేర్చుకున్న ప్రతి వాడు కూడా ప్రవక్త ఫలము పొందుతాడు. నీతిమంతుడని నీతిమంతుడు చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందుతాడు అని చెప్పి యేసు ప్రభు వారు మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండులో మనము ఆ యేసు ప్రభు వారు చెప్పిన మాటను మనం చూడగలుగుతున్నాం. కనుక దేవుని బిడ్డలారా, మార్తకున్న అద్భుతమైన లక్షణములలో రెండవ లక్షణం ఏమిటంటే దేవుని సేవకులను లేక యేసయ్యను చేర్చుకునే స్వభావము ఆమెలో ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, లుదియా అనే ఒక తల్లిగారు బైబిల్లో ఉన్నారు. ఈ లుదియా అనే అమ్మగారు తుతైరా పట్టణస్థురాలు. ఈవిడి ఆదివారం పూట పౌలు గారు వాక్యం చెప్తుంటే విని మారు మనసు పొంది ఆ పౌలును ఆ శీలను ఇంట్లోనికి చేర్చుకుందట. ఇంట్లోకి చేర్చుకోగానే ఏమైంది తెలుసా? ఆ ఇంటి వారందరూ కూడా రక్షింపబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జక్కయ్య యేసుని ఇంట్లో చేర్చుకున్నాడు కనుక జక్కయ్య కుటుంబం ఏం చేయబడింది? రక్షింపబడింది. లుదియా యేసు సేవకులను తన ఇంట్లో చేర్చుకుంది కనుక లుదియా ఇంటి వారందరూ కూడా రక్షింపబడ్డారు. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మూడవదిగా చూస్తే ఈ మార్తలో ఉన్న మూడవ లక్షణం ఏమిటో తెలుసా? ఆతిథ్యమిచ్చే లక్షణం ఉంది. ఏ లక్షణం ఉందండి? ఆతిథ్యమిచ్చే లక్షణం. చూడండి, నలభై ఆ ఎనిమిది నలభై వచ్చిన చదివితే, మార్త విస్తారమైన పనులు పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా అని సహాయము చేయమని ఆమెతో చెప్పుము అనిను. దేవుని బిడ్డలారా, మార్త ఏం చేస్తుందట? విస్తారమైన పనులు పెట్టుకుందట. ఎవరు గురించి పెట్టుకుంది? విస్తారమైన పనులు ఎవరు గురించి పెట్టుకుంది ఆవిడ? అమ్మా, యేసు ప్రభు కొరకు పెట్టుకుంది. మనం మన కొరకు పెట్టుకుంటున్నాం. విస్తారమైన పనులు గుళ్ళో రాకుండా ఉండటానికి పెట్టుకుంటున్నాం. కొంతమంది ఆదివారం వస్తుంది ఊరు ప్రయాణం గుడి ఎగ్గొట్టున్నారు. కొంతమంది శుక్రవారం వస్తుంది ప్రయాణం ప్రార్థన ఎగ్గొట్టడానికి. ఈరోజు దేవుని బిడ్డలారా, మార్తా మరియలు యేసు ప్రభువుని ఇంట్లో చేర్చుకోవడమే కాదు, యేసు ప్రభుతో పాటు ఆయన కూడా వచ్చిన శిష్యులకు ఆతిథ్యం ఇవ్వడానికి వారు విస్తారమైన పని పెట్టుకున్నారు. అది దేవుని బిడ్డలారా, పౌలు అంటున్నాడు, సహోదరి ప్రేమ నిలకడగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి. చాలా సార్లు ఎవరన్నా ఇంటికి వచ్చారనుకోండి, విసుక్కుంటా ఉంటాం. ఆత్మాలు టీ ఎవడు పెడతాడు, ఆత్మాలు ఎవడు వండి పెడతాడు, ఆ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి వండి పెట్టడానికి పని మనిషినా, నేనేమో దాసిదాన్నా, నేనేమైనా హోటల్ పెట్టుకున్నానా అని భర్త మీద చిరాకు పడే ఆడవాళ్ళు లేరు. ఏమండి, ఆ భార్య మీద చిరాకు పడే భర్తలు లేరు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆతిథ్యం అనేది గొప్ప ఆశీర్వాదాన్ని కలుగు చేస్తుంది. దేవుని వాక్యం మనం చూస్తే, ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చింది ఎవరు అంటే అబ్రహాము. ఏమండి, అబ్రహాము దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు. దేవదూతలు అంటే దేవుడు. కొన్ని పర్యాయ పదాలు దేవునికి వాడిన పదాలు దూతలు అని, వాడారు, కొన్ని పర్యాయ పదాలు దేవుడని వాడారు. దేవుడి బిడ్డలు అబ్రహాం దగ్గరకు వచ్చింది ఎవరు? దేవుడు. కాబట్టి పిల్లరా, దేవుడు తన ఇంటికి ఆతిథ్యానికి వచ్చినట్లుగా అబ్రహాం బాధ భావించలేదు. ఎవరో వ్యక్తులు వచ్చారు కనుక వచ్చిన వ్యక్తులకు ఆతిథ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో అబ్రహాము గారు ఏం చేశాడండి? ఆతిథ్యం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆతిథ్యం ఇవ్వడం వలన అబ్రహాం కుటుంబం ఏమైందో తెలుసా? ఆశీర్వదించబడింది. దేవుని స్తోత్రం చెప్తాండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ అబ్రహాము జీవితంలో అబ్రహాము కుటుంబము అంతగా ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? అబ్రహాము ఇచ్చిన ఆతిథ్యం. అబ్రహాం ఇచ్చిన ఆతిథ్యం. ఆతిథ్యం ఇవ్వడంలో శారా కూడా ప్రయాసపడింది. ఆతిథ్యం ఇవ్వడంలో అబ్రహాము కూడా ప్రయాసపడ్డాడు. బైబిల్లో ఉంది తెలుసా, శారమ్మ గారే స్వయంగా పిండి పిసికిందంట. కాబట్టి శారమ్మ గారి ఇంట్లో ఎంతమంది పనులు ఉంటారు? దాదాపు రెండు వేల మంది పనులు ఉన్నారు శారమ్మ గారి ఇంట్లో. ఎవడు అబ్రహాము గారు పనివాడు తీసుకెళ్ళి లేత దూడను వధించి తీసుకొస్తే శారమ్మ గారు పిండి పిసికి రొట్టెలు కాల్చి తెచ్చిన మాంసాన్ని వండి రుచికరమైన పదార్థాలు సిద్ధపరిచి వచ్చిన దేవునికి ఆతిథ్యం ఇవ్వడంలో భార్యాభర్తలిద్దరూ కూడా చాలా ప్రయాసపడ్డారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని యేసు ప్రభు వారికి ఆయన శిష్యులకు కూడా పరిచర్య చేసింది. యేసు ప్రభు ఒక సందర్భంలో అన్నాడు, మీలో ఎవడైనా గొప్పవాడు అవ్వాలనుకున్నాడా? మీలో ఎవడన్నా ముఖ్యుడు అవ్వాలనుకుంటున్నాడా అని అడిగాడు. మీలో ఎవడన్నా గొప్పవాడు అవ్వాలనుకుంటే వాడు ఏం చేయాలి తెలుసా? పరిచర్య చేయాలట, పరిచారం చేయాలట. మీలో ఎవరైనా ముఖ్యుడిగా ఉండాలనుకుంటే వాడు ఏం చేయాలట? పరిచర్య చేయాలట. చూడండి, మత్తయి సువార్తలో యేసు ప్రభు వారు ఇరవైవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు మనం చదవగలిగితే ఇక్కడ చక్కని మాటలు వ్రాయబడ్డాయి. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరును, ఆ అట్టివాడు మీ పరిచారకుడే ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడే ఉండగోరును, వాడు మీకు దాసుడే ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచారము చేయటానికి. ఆ దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు వారు భూలోకానికి ఎందుకు వచ్చాడు అంటే పరిచారం చేయటానికి. ఈరోజు దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీరు గొప్పవాడు అవ్వాలనుకుంటున్నారా? అమ్మ వింటున్నారా? ఎంతమంది గొప్పవాడు అవ్వాలనుకున్నా చెయ్యొత్తండి.
ఎవరు చెయ్యత్తలేదంటే మీరు గొప్ప అవ్వాలనుకుంటలేదేమో. మరి మనకు చెయ్యత్తడం లేదు, గొప్ప అవ్వాలి లేదు. మళ్ళీ గొప్ప అవ్వాలి లేకపోతే మేమేం చేస్తాం? నువ్వు ఎక్కడేసి భూములు అక్కడే ఉంటావు అంతే. నువ్వు గొప్పవాడు అవ్వాలంటే ఏం చేయాలట? పరిచారం చేయాలి. దేవుడు పరిచారం చేస్తేనే నువ్వు గొప్పవాడు అవుతావు. ఒకసారి ఒక గొప్ప దైవ సేవకుడు ఈ విధంగా చెప్పాడు. ఆ సంఘంలో కట్ట ఎంఆర్ఓ గారు వచ్చారట, కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యారంట. ఆ ఊరు ఎక్కడ ప్రార్థనకి వెళ్ళాలో తెలియక అడిగితే పలానా చోట ప్రార్థన మందిరం ఉందని చెప్తే ఆ ఆయన వచ్చారట. ఎంఆర్ఓ గారు వచ్చారు అనగానే పాస్టర్ గారు కుర్చీ అయిపోయాడట. కుర్చీ అయిపోతే ఆయన అన్నాడట, పాస్టర్ గారు నేను కుర్చీ అవుతే కింద కూర్చుంటాను, కింద కూర్చోడట. కింద కూర్చుని పాటలు అయిపోయిన తర్వాత ఆయన ఆ ప్రార్థన చేసే టైంలో కిందకు వెళ్ళాడట. కిందకు వెళ్ళి మళ్ళీ కోసేపు కాసేపు పైకి వచ్చాడట. వచ్చారట. పాస్టర్ గారు అడిగారట, ప్రార్థన అయిపోయిన తర్వాత నేను పాటల వరకు బాగానే ఉన్నారు, ప్రార్థనలో ఎక్కడికి వెళ్ళారండి అయ్యారు అంటే, అయ్యా కింద చెప్పులన్నీ కూడా గత్తరగా ఉన్నాయండి, ఆ ఆ గత్తరగా ఉన్న చెప్పులన్నీ కూడా నేను స్టాండ్లో నేను చక్కగా వరుసగా అమర్చి వచ్చానండి అన్నాడు. పాస్టర్ గారు ఎన్నో రోజులు సంఘంలో ఉన్నారు కానీ ఎవరో ఈ పని చేయట్లేదు. సరే, ఒక రోజు కూటలు అయ్యాయట. కూటలు జరుగుతున్నాయి, భోజనం పెడుతున్నారట. భోజనం పెడుతుంటే ఎంఆర్ఓ గారు అన్నారట, ఇస్త్రాకు నేను తీస్తాను, మీరు ఎవరు తీయొద్దున్నాడు. ఎవరండి? ఎవరండి? ఎంఆర్ఓ గారు. చిన్న ఉద్యోగం తిని మనం పట్టుకోలేము. ఏమండి, ఈరోజు దేవుని బిడ్డ ఆయన తన హోదాను తగ్గించుకుని తన హోదాను విడిచిపెట్టి దేవుని మందిరంలో ఇస్త్రాకులు తీసి పరిచర్య చేశాడు. ఈరోజు వాక్యం చెప్తుంది, యేసయ్య అంటున్నాడు, మీరు ఎవడు గొప్పవాడు అవ్వాలనుకుంటున్నాడు, మీరు ఎవడు ముఖ్యంగా ఉండాలనుకుంటున్నాడు? ఎవరైనా ముఖ్యంగా ఉండాలనుకుంటే వాడు ఏం చేయాలి తెలుసా? దేవుని మందిరంలో పరిచారం చేయాలి. చూడండి, మోషేకి ఎవరు పరిచారం చేశారు? మోషేకు ఎవరు పరిచారం చేశారు? యెహోషువ, కాలేబు. చెప్పండి, ఎవరు పరిచారం చేశారు? యెహోషువ, కాలేబులు పరిచారం చేశారు. ఏమండి, ఇశ్రాయేలు జనాంగములో ఇరవై ఐదు లక్షలు దాదాపు ప్రజలు ఉన్నారు. ఇరవై ఐదు లక్షల మందిలో నాయకత్వం మోషే తర్వాత ఎవరికి వచ్చింది?
యెహోషువకు వచ్చింది. చెప్పండి, ఎవరికి వచ్చింది? ఎందుకు యెహోషువకు వచ్చిందో తెలుసా? యెహోషువ మోషేకు పరిచారం చేశాడు. మోషే చెప్పిన ప్రతి మాట విన్నాడు. రెండవది, ఏలీకి ఎవరు పరిచారం చేశారు? సమూయేలు. చెప్పండి, ఏలీకి ఎవరు పరిచయం చేశారు? సమూయేలు పరిచయం చేశారు. దేవుని బిడ్డలారా, ఏలీకి పరిచయం చేసిన ఆ సమూయేలు గొప్పవాడయ్యాడా? ఏలీ కుమారులు గొప్పవాడయ్యారా? ఎందుకు? ఏలీ కుమారులు పరిచయం చేయలేదు. ఏలీ దగ్గర ఉన్న సమూయేలు పరిచర్య చేశాడు. అందుకని ఏలీ తర్వాత ప్రవక్తల్లోకెల్లా పెద్ద ప్రవక్తగా సమూయేలు చేయబడ్డాడు. అంతేకాదు, న్యాయాధిపతులలో మొదటి న్యాయాధిపతి ఎవరండి? సమూయేలు. అంత ముఖ్యుడిగా చేయబడడానికి కారణం ఏమిటి? పరిచర్య. చెప్పండి, ఏంటండి పరిచర్య? ఈరోజు దేవుని బిడ్డలారా, నీవు ముఖ్యుడిగా ఉండాలనుకుంటే, గొప్పవాడిగా అవ్వాలనుకుంటే దేవుని సంఘములో నీవు పరిచర్య చేయి, నీ బిడ్డలకు పరిచర్య నేర్పించు. నీ కుటుంబానికి పరిచర్య నేర్పిస్తే నీ బిడ్డలు ఏమవుతారో తెలుసా? గొప్పవాళ్ళుగా చేయబడతారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మన సంఘంలో కొత్తె సుశీలమ్మ గారు ఉన్నారు. వారి యొక్క ఆ చెల్లి బిక్కవోలులో ఉంది. ఆవిడ పేరు ఎల్లే సువార్తమ్మ అంటారు. ఏ సువార్తమ్మ అంటే ఎల్లే సువార్తమ్మ. ఇప్పుడు మన దగ్గర లేదు, ప్రభు గారు ఉన్నారు వారు. ఆవిడ తన బిడ్డలకి ఏం నేర్పించిందో తెలుసా? పరిచయం నేర్పించింది. ఆ పిల్లలు మూడు తరాల పిల్లలు ఆ సంఘంలో పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు మూడో తరం పిల్లలు పరిచయం చేస్తున్నారు. దేవుని బిడ్డ ఆ సువార్తమ్మ గారు తన కూతుర్లకు పరిచయం నేర్పించింది. ఆ కూతుర్లు వారు పుట్టిన పిల్లలకు పరిచయం నేర్పించారు. ఈరోజు బిక్కవోలు మందిరం కట్టడంలో ఆ సువార్తమ్మ గారి యొక్క మనవరాళ్ళు మనవళ్ళు ప్రాముఖ్యమైన పాత్ర వహించడంలో ప్రాముఖ్యులుగా ఉన్నారు. నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఈరోజున దేవుని బిడ్డలారా, ఇద్దరు మనవ మనవడు మనవరాలు రూపాయలు లంచం లేకుండా గొప్ప ఉద్యోగాలు వచ్చాయి. ఆఫీసులో పనిచేసే వాళ్ళందరికీ ఎవరి జీతాలు పెరగలేదు, వీళ్ళకే జీతాలు పెరిగాయి. ఆఫీసులో పనిచేసే వాళ్ళందరూ ప్రమోషన్ రాలేదు, వీళ్ళకే ప్రమోషన్ వచ్చాయి. ఆఫీసులో పనిచేసే సీనియర్స్కి అవార్డు రాలేదు, వీళ్ళకే అవార్డులు వచ్చాయి. ఎందుకో తెలుసా? వాళ్ళు ఏం చేశారు? కావాలంటే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, మాట్లాడండి.
అద్భుతమైన సాక్ష్యం. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని హెచ్చించాలనుకుంటాడో, హెచ్చించాలనుకున్న ప్రతి వాడు దేవుడు చూసి ఆయన హెచ్చిస్తాడు తెలుసా? వారు చేసే పరిచర్యను బట్టి దేవుడు హెచ్చిస్తాడు. అంటే మన పిల్లలకి ఏం నేర్పించాలి? పరిచర్య నేర్పించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మార్తలో ఒకటి కుటుంబ బాధ్యత తెలిసిన వ్యక్తి, రెండు యేసయ్యను కుటుంబంలోనికి చేర్చుకున్న వ్యక్తి, మూడు యేసయ్యకు మంచి ఆతిథ్యం ఇచ్చిన వ్యక్తి, నాలుగు యేసయ్యకు పరిచర్య చేసే వ్యక్తి. పరిచారం చాలా ప్రాముఖ్యమండి. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని మందిరాన్ని తుడిచే వాళ్ళే తుడుస్తారు తప్ప, అమ్మా ఈ వారం నేను తుడుతాను, వచ్చే వారం నువ్వు తుడు అని చెప్పుకునే వాళ్ళు లేరు. వాళ్ళు తుడుచుకుంటారు లేరు. ఈరోజు దేవుని బిడ్డలారా, పరిచర్య చేయడానికి నువ్వు ముందుకు వస్తే దేవుడు నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను దేవుడు దీవిస్తాడు. కనుక మార్తలో ఉన్న అద్భుతమైన లక్షణాలు నాలుగు విషయాలు మీకు ఈ రాత్రి మీతో చెప్పడానికి దేవుడు కృప చూపించాడు. ఈ నాలుగు లక్షణాలలో నీకు ఏ లక్షణాలు కోల్పోయావో ఆ లక్షణాలు ప్రభువుని అడుగు, దేవుడి రాత్రి నీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం, తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రములు తండ్రి, గ్లోరీ హల్లెలూయా.